అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆప్త ద్వారా దేశవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆప్త ప్రతినిధులు వెల్లడించారు.
ఈ సందర్భంగా కాకినాడలో వివిధ తరగతులు చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. అనంతరం ఆప్తా ప్రతినిధులు సానా వెంకట్, ఆకుల శ్రీధర్ మాట్లాడుతూ సుమారు 211 మంది విద్యార్థులకు కాపు కళ్యాణ మండపంలో ఆప్తా ఆధ్వర్యంలో ఆయా చదువులని బట్టి ఉపకార వేతనాల చెక్కును పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజీవ్ గాంధీ కళాశాల చైర్మన్ పోతుల విశ్వం మహావిష్ణు హాజరయ్యారు. ప్రతిభ ఉన్న విద్యార్థికి పేదరికం అడ్డంకి కాకూడదనే ఉద్దేశ్యంతో ఆప్తా ఏర్పాటు చేయడం ఆనందకరమని అన్నారు. సమాజంలో మార్పునకు విద్య ముఖ్య కారణమని, దీనిని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరారు. 2018లో ఏర్పాటు చేసిన ఆప్తా ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహించి వారికి ఉపకార వేతనాలతో పాటు వివిధ రకాలుగా సేవలు అందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సానా ప్రవీణ్, అడ్డాల సత్యనారాయణ, సుంకర సుమ, జిఎస్ మూర్తితో పాటు సుంకర ప్రకాష్, పేపకాయల రామకృష్ణ, బలరాం, భాస్కర్, భార్గవ్, రాజా ప్రసాద్తో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీధర్ ఆకుల. నేను ఆప్తాలో కరెంట్ ఇయర్కి ఏసాప్ అల్యూమిన్కి చైర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు త్రినాథ్ ముద్ర గారి ఆధ్వర్యంలో ఏసాప్ అల్యూమిన్ చైర్కి చైర్గా చేస్తున్నాను. ఇంతకుముందు ఏసాప్కి డైరెక్టర్ గాను, తర్వాత వైస్ చైర్ గాను, తర్వాత అడ్వైజర్ కింద వర్క్ చేశాను. నేను కూడా ఫస్ట్ టైం అండి. అంటే స్కాలర్షిప్ల కోసం మేము అక్కడ వందల గంటలు పనిచేసాం, కానీ డైరెక్ట్గా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి ఫస్ట్ టైం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానండి. ఈ ప్రోగ్రామ్ ఇంతగా జరగడానికి కృషి చేసిన సనా నాగేశ్వరరావు గారికి, సనా వెంకట గారికి మరియు వాళ్ళ టీంకి, శంకర్ సురేష్ గారికి, ప్రకాష్ గారికి ఆప్తా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. పిల్లలకి చెక్స్ ఏమాత్రం ప్రాబ్లం లేకుండా ఆర్గనైజ్గా చేశారు. దానికి ఆప్తా నుంచి మరొకసారి వారికి ధన్యవాదాలు. ఆప్తా 2008లో స్టార్ట్ అయ్యి ఒక ఫ్యూ మెంబర్స్తో స్టార్ట్ అయ్యి ఈ రోజున 10,000కు పైగా మెంబర్స్తో మోర్ దెన్ 10,000 స్టూడెంట్స్కి నియర్లీ 9 క్రోర్స్ వరకు స్కాలర్షిప్ వరకు డిస్ట్రిబ్యూట్ అయింది. ఈ సంవత్సరం 2023కి మోర్ దెన్ 2 క్రోర్స్ నియర్లీ 1600 స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇది కాకినాడ ఇది ఈ రోజు జరుగుతున్న డిస్ట్రిబ్యూషన్లో ఇది నాలుగో సెంటరు.
నెక్స్ట్ వీక్ వైజాగ్లో ఉంది స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్. అయితే స్టూడెంట్స్ ఇందాక వెంకట సనా గారు చెప్పినట్టు స్టూడెంట్స్ స్కాలర్షిప్ తీసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత అక్కడితో ఆపకుండా వాళ్ళ కంటిన్యూషన్ చేయడం కోసమే ఈ ఆప్తా అల్యూమిని అనే టీంని స్టార్ట్ అయింది. దీంట్లో నెక్స్ట్ సర్వీస్లో మ్యారేజెస్, వాళ్ళ పిల్లలు మ్యారేజ్ చేసుకోవాలన్నా సర్వీసెస్ ఉంటుంది. అలాగే ఇండియాలో జాబ్ చేయాలంటే కనుక జాబ్ అసిస్టెన్స్, లేదా యుఎస్ రావాలి అంటే కనుక H-1B ప్రాసెస్లో అసిస్టెన్స్, యుఎస్ వచ్చిన తర్వాత అక్కడ మాస్టర్ చేయాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఏ ఇష్యూస్ వచ్చినా కానీ అక్కడ అసిస్టెన్స్, అక్కడ యుఎస్లో మళ్ళీ జాబ్ చేయాలంటే కనుక ఆప్తాలో ఉన్న చాలా మంది ఎంటర్ప్రైనర్స్ వాళ్ళు టార్గెట్గా పెట్టుకొని ఎవ్రీ మంత్ 10 స్టూడెంట్స్కి మాస్టర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి జాబ్ ఇవ్వటం జరుగుతుంది. ఇలాగా అదే కాకుండా యుఎస్లో ఉన్న ఆర్గనైజేషన్లో ఆప్తా అనేది సెకండ్ బిగ్గెస్ట్ ఆర్గనైజేషన్ గాను, plus last year American government నుంచి నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్గా అవార్డు రావడం జరిగింది. సో ఆప్తా రోజు దినదినాభివృద్ధి చెంది మరీ ఎక్కువ మందికి సర్వీస్ చేయాలని, అందులో మేజర్గా స్కాలర్షిప్ ప్రోగ్రామ్ మరియు ఇంకోటి ఏ మ్యాప్ మెడికల్ సర్వీసెస్, ప్రతి చోట కూడా మెడికల్ సర్వీస్ జరుగుతున్నాయి. ఈ రెండు విషయాల్లో ఆప్తా టాప్ పొజిషన్లో ఉందని తెలియజేస్తున్నాను. తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజేషన్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.